Vishal, neuro psychiatrist. So పిల్లల్లో ఇట్లాంటి ఈ ఎగ్జామ్ సమయంలో కొన్ని మానసిక సమస్యలు అనేది రావడం చాలా, దీనికి కొన్ని జాగ్రత్తలు, సలహాలు, సూచనలు పాటించినట్లయితే ఎగ్జామ్స్ బాగా రాయడానికి అవకాశం ఉంటుంది. సో అందుకే ఇవాళ కే సిక్స్ ద్వారా సో ఈ సలహాలు, సూచనలు పాటించినట్లయితే మంచి మార్క్స్, ఒత్తిడి నివారణ జరిగి.
నమస్తే, welcome to K six. ఈరోజు మనతో ప్రొఫెసర్ డాక్టర్ విశాల్ గారు, న్యూరో సైకియాట్రిస్ట్, ప్రధాన కార్యదర్శి, ఇండియన్ సైకియాట్రిక్ సొసైటీ తెలంగాణ రాష్ట్ర శాఖ, జాతీయ కౌన్సిల్ సభ్యులు, ఇండియన్ సైకియాట్రిక్ సొసైటీ. మరి టెన్త్ ఇంటర్ పరీక్షలు సమీపిస్తున్న నేపథ్యంలో పరీక్షలు అనగానే విద్యార్థులు మానసిక ఒత్తిడికి లోనవుతారు, ఒక భయం ఉంటుంది. మరి ఆ ఒత్తిడిని ఎలా జయించాలి, భయంని ఎలా అధిగమించాలి, సూచనలు సలహాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. సార్, ముందుగా పిల్లల మానసిక ఒత్తిడి అంటే ఏంటి, ఎందుకు వస్తుంది పిల్లలలో ఇది?
మొదటగా ప్రేక్షకులందరికీ నమస్తే. ఇప్పుడు ఎగ్జామ్స్ సమయం ముఖ్యంగా పిల్లల్లో మానసిక ఒత్తిడి అనేది రావడం సహజం. ఈ మానసిక ఒత్తిడి ఎందుకు వస్తుందంటే, ఇప్పుడు మీరు చూడండి, సహజంగా మనకు మానసిక ఒత్తిడి రెండు రకాలు ఉంటుంది. ఈ ఒత్తిడి లేకపోతే పిల్లలు చదవరు. ఇప్పుడు ఉదాహరణకు ఎగ్జామ్స్ అనుకోండి, ఎగ్జామ్స్ మన యూజువల్ అకాడమిక్ ఇయర్ జూన్లో స్టార్ట్ అవుతుంది. అప్పుడు అందరు పిల్లలు రిలాక్స్గా ఉంటారు, ఏం చదువుతాంలే తర్వాత టైం ఉంది కదా చదువుతాం అనుకుంటారు. ఎప్పుడైతే ఎగ్జామ్ డేట్ అనౌన్స్ రాగానే చాలామందిలో చలనం వస్తుంది, ఉరుకులు పరుగులు పెడుతుంటారు. తర్వాత వెంటనే బుక్స్ ఓపెన్ చేస్తుంటారు, చదువుతుంటారు, వాళ్ళ హోంవర్క్ చేస్తుంటారు, అవన్నీ చేస్తుంటారు. అంటే ఇది ఒక రకంగా ఏమైతుందంటే వాళ్ళలో ఆ స్ట్రెస్ వల్ల ఏమవుతుందంటే పిల్లల్లో చురుకుదనం అనేది ఏర్పడుతుంది, వాళ్ళు చదవాలని వాళ్ళ టార్గెట్స్ పెట్టుకుంటారు. సో దీన్ని ఏమంటామంటే మనం you stress అంటే ఈ కొద్దిగా స్ట్రెస్ ఉండడం అనేది, ఒత్తిడి ఉండడం అనేది మంచిదే. అయితే కానీ చాలామంది కొందరు పిల్లలు ఏం చేస్తుంటారంటే సిలబస్ చూసి భయపడుతుంటారు. తర్వాత నేను ఎగ్జామ్స్ బాగా రాస్తానో లేదో, మార్క్స్ సరిగ్గా వస్తాయా లేవో, మా ఇంట్లో పేరెంట్స్ ఏమంటారేమో, టీచర్స్ ఏమంటారేమో, ఇలాంటి భయపడుతుంటారు. సో దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళలో ఒక రకమైన ఒత్తిడి ఏర్పడి కొందరిలో గుండెలో దడదడ రావడము, భయం భయం రావడము, నిద్ర పట్టకపోవడము, తర్వాత ఒక ఆందోళన ఏర్పడి ఇంకా కొందరు ఎగ్జామ్స్ రాయమని మారం చేయడం ఇట్లాంటివి జరుగుతుంటాయి. సో ఈ ఇదంతా జరగడానికి గల కారణం ఏంటంటే మన మెదడులో జరిగే రసాయన మార్పులు. ఇప్పుడు ఒక మనిషి సంతోషంగా ఉండాలన్నా, రిలాక్స్గా ఉండాలన్నా, నిద్ర ప్రశాంతంగా పట్టాలన్నా, మెమరీ బాగుండాలన్నా మన మెదడులో కొన్ని రసాయనాలు ఉంటాయి, వాటిని జీవరసాయనాలు అంటాం. ఇవి మనకు ఒక సమపాలలో ఉండాలి. ఇప్పుడు ఎట్లాగంటే మనకు ఒక వెహికల్ నడవాలంటే, ఒక కార్ నడవాలంటే పెట్రోల్ ఎంత అవసరమో, మన బ్రెయిన్లో కూడా మనం సంతోషంగా ఉండాలా, మన నిర్ణయాలు సరిగా తీసుకోవాలా, మెమరీ బాగుండాలంటే మనకు కొన్ని ఒక జీవరసాయనాలు ఉంటాయి, అవి పరిపుష్టిగా ఉండాలి. అవి ఎప్పుడైతే ఇట్లాంటి ఒత్తిడి పడినప్పుడు ఏమవుతుందంటే ఆ హెచ్చు తగ్గులు జరుగుతుంటాయి, లేకపోతే ఇంబ్యాలెన్స్ జరుగుతుంటుంది. దానివల్ల ఈ గుండెలో దడదడ రావడము, భయం భయం రావడము, నిద్ర పట్టకపోవడము, లేకపోతే ఆందోళన, డిప్రెషన్ ఇలాంటి సమస్యలు వస్తుంటాయి. సో వీటిని మనం మానసిక సమస్యలు అంటాం. సో కాబట్టి పిల్లలు ఏంటంటే ఈ పరీక్షా సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మన లక్షణాలు గుర్తించినట్లయితే మనం వాళ్ళని ట్రీట్ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఓకే సార్, అలాగే పిల్లలు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే టైంలో ఎలాంటి సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి సార్?
మంచి ప్రశ్న. ఇప్పుడు మనకు ఎగ్జామ్ సమయంలో పిల్లలు ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే సమయంలో కొన్ని సమస్యలు వస్తుంటాయి. ఉదాహరణకి ఏంటంటే కామన్గా వచ్చే సమస్య ఏంటంటే వాళ్ళలో టెన్షన్ వస్తుంటుంది. వాళ్ళు ఏంటంటే రాత్రి నిద్రపోరు, ఎగ్జామ్స్ ఎలా రాస్తామని టెన్షన్ పడుతుంటారు, లేకపోతే గుండెలో దడదడ రావడము, భయం భయం రావడము, కొందరికి ఏమవుతుందంటే కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిపోవడము, కొందరైతే సరిగ్గా ఫుడ్ తీసుకోకపోవడము, కొందరు అడ్జస్ట్ కాలేకపోవడం. ఎట్లా అంటే ఇప్పుడు ఈ ఎగ్జామ్ సమయంలో రాగానే ఏంటంటే ఆ అట్మాస్ఫియర్కి కానీ లేకపోతే ఆ ప్రెషర్ ఆ ప్రెషర్కి అంటే ఇప్పుడు ఏమవుతుందంటే ఆ ఎగ్జామినేషన్ టెన్షన్కు అడాప్ట్ కాలేకపోతుంటారు, అంటే అకామిడేట్ కాలేకపోతుంటారు, అడ్జస్ట్ కాలేకపోతుంటారు. సో ఇలాంటి సమస్యలు వస్తుంటాయి. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళలో కామన్గా ఇగో కామన్గా ఎలా ఉంటుందంటే వాళ్ళలో ఆత్మవిశ్వాసం సన్నగిల్లుతుంది. తర్వాత గుండెలో దడదడ రావడము, కాళ్ళు చేతులు వనకడము, లేకపోతే పదే పదే ఆలోచనలు రావడము, లేకపోతే కొన్నిసార్లు ఏమనుకుంటారంటే అయ్యో మేము సరిగా ఫర్ అంటే అంత చదివినా కానీ అంత సబ్జెక్ట్ ఉన్నా కానీ వాళ్ళలో ఒక రకమైన కొన్ని అపనమ్మకాలు ఉంటాయి. నేను ఎగ్జామినేషన్ హాల్లో ఎలా పర్ఫామ్ చేస్తాను, పేపర్ ఎలా వస్తుందో, తర్వాత టీచర్స్ ఏమంటారో, పేరెంట్స్ ఏమంటారో, ఈ కాంపిటీషన్లు ఎలా తట్టుకోవాలి, ఇలాంటి సమస్యలు మనం పిల్లల్లో చూస్తుంటాం. ఇవన్నీ దీన్ని మానసిక పరిభాషలో ఏమంటామంటే జనరలైజ్డ్ యాంగ్జైటీ అంటాం, ఆందోళన అంటే తెలుగులో ఆందోళన అంటాము. కొంతమందిలో ఏమవుతుందంటే ప్యానిక్ డిజార్డర్ అంటాం. అంటే ఈ భయం సడన్గా గుండెలో భయం వస్తుంటుంది, ఛాతీలో పట్టేసినట్టు అనిపిస్తుంటుంది, నోరెండకపోయినట్టు అనిపిస్తుంటుంది. సో ఇవన్నీ చిన్న చిన్న యాంగ్జైటీతో వచ్చే మానసిక సమస్యలు. ఇలాంటి మానసిక సమస్యలు అనేవి చాలామంది పిల్లల్లో ఎగ్జామ్ సమయంలో చూస్తాం మనం. సో వీటిని మనం ఏంటంటే పసిగట్టడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే సార్, అలాగే ఇలాంటి లక్షణాలు పేరెంట్స్ ఎలా గుర్తించాలి పిల్లలలో?
ఇది చాలా గుర్తించడం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు అడిగినట్టు ఏంటంటే ఇప్పుడు మనం లక్షణాలు ఎలా ఉంటాయని డాక్టర్లకు తెలుస్తాయి, కానీ అది పేరెంట్స్కి కానీ టీచర్లకు కానీ పిల్లలకు కానీ తెలిసినట్లయితే ఓకే, దానివల్ల ఏమైతే వాళ్ళలో అపనమ్మకాలు పోతుంటాయి. లేకపోతే ఏమైందంటే కొందరు పిల్లలు ఏమనుకుంటారంటే నాకు ఈ గుండెలో దడదడ వస్తుంది, భయం వస్తుంది, ఏదో జరిగిపోతుంది, ఏమైపోతుంది, నోరెండకపోతుందని కొందరు విపరీతంగా శ్వాస తీసేస్తుంటారు, కొందరు చేతులు తిమ్మిర్లు పడుతుంటాయి, కొందరికి ఛాతీలో నొప్పి వస్తుంటుంది, అదో ఇదేదో తల్లిదండ్రులు కూడా భయపడుతుంటారు పిల్లలకి ఏదో అయ్యిందని. సో కాబట్టి ఇవన్నీ యాంగ్జైటీ లక్షణాలన్నీ గుర్తుపట్టాలి. ఫస్ట్ మీరు గుర్తుపట్టాల్సింది ఏంటంటే పిల్లోడు సరిగా సమయానికి నిద్రపోతున్నాడా లేదా అనేది చూడాలి, సమయానికి ఫుడ్ తింటున్నాడా లేదా ఒకటి చూడాలి. రెండవది ఏంటంటే పిల్లోడు హుషారుగా ఉన్నాడా అంటే మామూలుగా ఇంతకుముందు ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కానీ, లేకపోతే నలుగురు పిల్లలతో మాట్లాడడం కానీ, లేకపోతే ఇంట్లో వాళ్ళతో మాట్లాడడం కానీ కరెక్ట్గా ఉంటున్నాడా చూడాలి. తర్వాత ఒంటరిగా ఉంటున్నాడా, లేకపోతే ఏదైనా నిరాశ నిస్పృహలతో ఆత్మహత్య ఆలోచనలు ఉన్నాయా, లేకపోతే ఏదైనా పిల్లోడు సెల్ ఫోన్కి అలవాటు అయ్యాడా, లేకపోతే ఏదైనా చెడు స్నేహం చేస్తున్నాడా, లేకపోతే పిల్లోడు ఏమైనా డ్రగ్స్కి ఏమైనా అలవాటు పడ్డాడా, సిగరెట్, ఆల్కహాల్ ఇట్లాంటివి ఏమైనా అలవాటు పడ్డాడా, ఇట్లాంటివి చూస్తుండాలి. అప్పుడు ఏమవుతుందంటే పిల్లోడు ఇంతకుముందు బాగా చదివే పిల్లోడు, తర్వాత మంచిగా కాన్ఫిడెన్స్గా ఉన్న పిల్లోడు, తర్వాత నిద్ర సరిగా పోయేవాడు, ఈ దీంట్లో తేడా వస్తుందంటే సరే రాత్రి నిద్రపోకపోవడము, నిద్రలో కలవరించడము, గుండెలో దడదడ రావడము, భయం భయం రావడము, ఇలాంటి లక్షణాలు వస్తున్నాయంటే తల్లిదండ్రులు కొద్దిగా ఏదో ఈ పిల్లోళ్ళలో మానసికంగా కొద్దిగా ఏదో తేడా కనిపిస్తుందని గమనించాలి. గమనించి వెంటనే వాడికి ఏంటంటే మనం వాడితో ఒక భుజం మీద చేసి ఏమైందిరా అని చెప్పి మనం మాట్లాడితే వాడు చెప్తుంటాడు. సో ఈ లక్షణాలను ఏమంటామంటే మనము వైద్య పరిభాషలో యాంగ్జైటీ, ఇంగ్లీష్లో యాంగ్జైటీ అంటాము, తెలుగులో ఆందోళన అంటాము. అదే ఈ వ్యాకులత కానీ డిప్రెషన్, తెలుగులో వ్యాకులత అంటాము, ఇంగ్లీష్లో డిప్రెషన్ అంటాము. సో వీటిని మనం గుర్తించాలి. గుర్తించినట్లయితే ఏమవుతుందంటే తల్లిదండ్రులు ఏంటంటే తొలుత దశలో డాక్టర్ దగ్గర తీసుకెళ్ళడమా, లేకపోతే వాళ్ళకు ధైర్యం చెప్పడమా, లేకపోతే దిద్దుబాటు చర్యలు చేపట్టడమా చేసినట్లయితే చాలామంది పిల్లల్ని ఈ మానసిక ఒత్తిడి నుంచి బయటపడేయచ్చు.
సార్, అలాగే ఈ మానసిక ఒత్తిడి ఎలా నివారించవచ్చు? అంటే ఎగ్జామ్స్ టైంలో పిల్లలు ఎలాంటి ఆహారం తీసుకుంటే బాగుంటుంది సార్?
ముఖ్యంగా చాలామందికి ఏంటంటే తల్లిదండ్రులకి ఏంటంటే ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ఎందుకంటే పిల్లలకి ఎలాంటి ఆహార పదార్థాలు పెట్టాలా, వాళ్ళు ఎగ్జామినేషన్ సమయంలో ఎలాంటి ఫుడ్ ఇవ్వాలనేది చాలామంది పే పేరెంట్స్ తెలియదు. సో నేను యాజ్ ఎ డాక్టర్గా ఇచ్చే సలహా ఏంటంటే మీ పిల్లలకు ఫస్ట్ థింగ్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ చేసే విధంగా ఎంకరేజ్ చేయండి. ఏ ఫుడ్ అయినా పెట్టండి, కానీ ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేయాలి. చాలామంది ఏం చేస్తుంటారంటే పిల్లలు హడావుడిగా పొద్దున లేట్గా లేస్తారు, నైట్ లేట్ నైట్ చేస్తారు, పొద్దున్న లేట్గా లేస్తారు, పేరెంట్స్ బ్రేక్ఫాస్ట్ చేసినా కానీ హడావుడిగా వెళ్ళిపోతుంటారు. సో ఎప్పుడైతే మనం బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తామో మన బ్రెయిన్లో గ్లూకోజ్ లెవెల్ అనేది సరిపడా ఉండదు. ఇప్పుడు మనం రాత్రి ఎప్పుడో ఎయిట్కో నైన్కో భోజనం చేస్తాము, మళ్ళీ మార్నింగ్ లేచేసరికి మనము సిక్స్ టు సెవెన్ అవుతుంది. దాదాపు పది నుంచి పన్నెండు గంటల మధ్యలో మనం ఏం ఫుడ్ తీసుకోము కాబట్టి శరీరంలో గ్లూకోజ్ స్థాయి అనేది తగ్గి ఉంటుంది. తగ్గి ఉంటుంది కాబట్టి బ్రెయిన్ అనేది అంత షార్ప్గా పనిచేయదు. కాబట్టి ఫస్ట్ తల్లిదండ్రులు ఫుడ్ విషయంలో పిల్లలకు ఏదైనా బ్రేక్ఫాస్ట్ పెట్టండి. బ్రేక్ఫాస్ట్ పెట్టండి, చదవడం చేయొద్దు, లేకపోతే స్కూల్కి కానీ పంపించద్దు, లేకపోతే ఎగ్జామినేషన్ హాల్కి పంపించద్దు, లేకపోతే వాళ్ళ పర్ఫార్మెన్స్ ఏదున్నా కానీ ఫుడ్ బ్రేక్ఫాస్ట్ పెట్టి పంపించాలి. దానివల్ల ఏమవుతుందంటే ఆ సరిపడా గ్లూకోజ్ అనేది బ్రెయిన్కి అందుతుంది. అందడం ద్వారా పిల్లోడు చురుకుగా మెమరీ ఫంక్షన్స్ బాగుంటాయి, ఆందోళన రాకుండా ఉంటుంది, కాన్ఫిడెంట్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. రెండవది మనం ఇచ్చే ఆహార పదార్థాల్లో రెండవది మనం ఇచ్చే ఆహార పదార్థాల్లో ఈ ఆకుకూరలు, తర్వాత పండ్లు కంపల్సరీ ఉండాలి. ముఖ్యంగా ఆకుకూరలు ఎందుకు ఇవ్వాలంటే ఈ ఆకుకూరలు ఉన్నట్లయితే, ఆకుకూరలు సరిగా తీసుకున్నట్లయితే ఏమవుతుందంటే అందులో ఉండే ఫోలిక్ యాసిడ్ అనే పదార్థము, విటమిన్, ఆ విటమిన్ ఏంటంటే నాడి కణాలకు స్ట్రెస్ లేకుండా, ఒత్తిడి లేకుండా కాపాడుతుంది. సో దానివల్ల వాళ్ళలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ధైర్యం పెరుగుతుంది, చురుకుగా ఉంటారు, చాలా ఫ్రెష్గా ఉన్నట్టు అనిపిస్తుంది. సో కాబట్టి ఆకుకూరలు డైలీ వాళ్ళలో ఉదాహరణకు పాలకూరను, గోంగూరను, మెంతి కూరను ఇట్లాంటి మనకు మనకు తోటకూరను ఇట్లాంటి రోజు ఒక ఏదన్నా ఆకుకూరలు పెట్టినట్లయితే పిల్లల మెమరీ అనేది బాగుంటుంది, ఒత్తిడి తట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఫుడ్స్ విషయంలో ముఖ్యంగా ప్రోటీన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి ఏంటంటే కార్బోహైడ్రేట్స్ ఎంత ఇంపార్టెంటో ప్రోటీన్స్ కూడా అంతే ఇంపార్టెంట్. ప్రోటీన్స్లో అంటే ముఖ్యంగా వాళ్ళకి డైలీ ఒక ఎగ్ ఇవ్వాలి పిల్లలకు. అంటే ఎగ్జామ్ సమయంలో కాకుండా మిగిలిన సమయంలో కూడా ఒక ఎగ్ ఇచ్చినట్లయితే ఏమవుతుందంటే అందులో ప్రోటీన్స్ అనేది ఏంటంటే వాళ్ళ మన మెదడులోని నాడీ కణాలకు చాలా పరిపుష్టిగా అందించడానికి అవకాశం ఉంటుంది. ఫ్రూట్స్ విషయంలోకి వస్తే నేను నేను చెప్పేది ఏంటంటే అరటిపండు, రోజు ఒక అరటిపండు తినమని చెప్పాలి. అరటిపండు ఎందుకంటే అందులో ఉండే ట్రిప్టోఫాన్ అండ్ అమైనో యాసిడ్ ఏంటంటే మనకు శరీరంలోనికి వెళ్ళి మనకు ఒక సెరటోనిన్ ఒక రసాయన పదార్థం, ఇందాక నేను చెప్పాను మనిషి ఒత్తిడి లేకుండా ఉండాలంటే కొన్ని జీవరసాయనాలు కావాలి. ఈ సెరటోనిన్ అనే జీవరసాయనం తయారు కావాలంటే మనకు ట్రిప్టోఫాన్ కావాలి. ట్రిప్టోఫాన్ ఎక్కడ ఉంటుంది? అరటిపండులో ఉంటుంది. సో కాబట్టి పిల్లలు రోజు ఒక అరటిపండు ఇవ్వండి. తర్వాత ఈ అరటిపండు ఇవ్వడం ద్వారా వాళ్ళకి సరిపడా గ్లూకోజ్ అందుతుంది, ఫైబర్ అందుతుంది, అందులో ఉండే పొటాషియం, వాటర్ కంటెంట్ ఇవన్నీ సమపాలు అందడం వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే ఆ గ్లూకోజ్ అనేది పరిపుష్టిగా అందుతుంది. సో వాళ్ళు యాక్టివ్ ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఫుడ్ ఐరన్ రిచ్ ఫుడ్స్ ఇవ్వాలి. చాలామంది పిల్లలు ఏమైందంటే ఇప్పుడు పిల్లల్లో చూస్తున్నాము ఐరన్ అనేది చాలా తక్కువ ఉంటుంది. అంటే ముఖ్యంగా ఈ హిమోగ్లోబిన్ లెవెల్ తక్కువ ఉంటుంది, దానివల్ల తొందరగా అలసిపోయినట్టు అనిపిస్తుంది. సో దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు చిన్న చిన్న స్ట్రెస్ తీసుకున్నా కానీ అలసిపోతుంటారు. సో కాబట్టి వాళ్ళకి మంచి యాపిల్, రెడ్ కలర్లో ఉన్న ఫ్రూట్స్ యాపిల్ కానీ లేదా క్యారెట్ కానీ లేకపోతే ఈ ఈ పోమ ఈ దానిమ్మ గింజలు కానీ లేదా టమాటా ఇలాంటివి పెట్టడం ద్వారా ఏమవుతుందంటే వాళ్ళలో మంచి ఐరన్ కాంటెంట్ ఎక్కువ ఉంటుంది. దానివల్ల వాళ్ళు హిమోగ్లోబిన్ పెరిగి వాళ్ళ ఆక్సిజన్ కెపాసిటీ క్యారింగ్ కెపాసిటీ పెరుగుతుంది. అంటే హిమోగ్లోబిన్ ఉంటే ఏమవుతుందంటే మన వాతావరణంలో ఉండే ఆక్సిజన్ అనేది మనకు అది క్యాచ్ చేసుకొని ఊపిరితిత్తులకు, మెదడుకు, మిగిలిన అవయవాలకు ఆక్సిజన్ సరిపడా అందుతుంది. కాబట్టి చాలా యాక్టివ్గా పిల్లలు చురుగ్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఐరన్ రిచ్ ఫుడ్ పెట్టాలి. అంతేకాకుండా ఈ డ్రై ఫ్రూట్స్ కూడా వీళ్ళకి ఈవినింగ్ స్నాక్స్లో ఈ బెల్లం తో చేసిన స్నాక్స్ కానీ, తర్వాత లేకపోతే ఈ డ్రై ఫ్రూట్స్ ఇవ్వాలి. ముఖ్యంగా ఆక్రూట్స్ అని ఉంటాయి, మార్కెట్లో దొరుకుతాయి, వాటిని వాల్నట్స్ అంటాము. అందులో లెసిథిన్ అనే ఒక పదార్థం ఉండడం ద్వారా మన మెమొరీ లెవెల్ కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇంకా విషయానికి వస్తే ఫుడ్ విషయానికి వస్తే ఏంటంటే విటమిన్ సి పిల్లలకి ఏంటంటే మీరు రోజు ఒక నిమ్మరసం, ఒక గ్లాస్ నిమ్మరసం కానీ లేకపోతే మోసంబి జ్యూస్ కానీ లేకపోతే ఆరెంజ్ జ్యూస్ కానీ ఇలాంటి ఇవ్వడం ద్వారా ఏమవుతుందంటే ఈ విటమిన్ సి ఉండడం తీసుకోవడం ద్వారా ఏమవుతుందంటే వాళ్ళ యొక్క రోగనిరోధక శక్తి పెరుగుతుంది. వాళ్ళు జ్వరానికి ఇలాంటి తట్టుకొని ఉండగలుగుతారు. ఈ వాళ్ళలో మెమరీ కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. విటమిన్ డి సంబంధించినవి ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే మన రీసెర్చ్ ఏం చెప్తుందంటే విటమిన్ డి పుష్కలంగా ఉంటే పిల్లలు యొక్క మెమరీ కూడా బాగుంటుంది. అంతేకాకుండా వాళ్ళ ఆరోగ్యం కూడా, బోన్స్ కానీ తర్వాత వాళ్ళ జీవ రసాయనాలు మంచిగా పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విటమిన్ డి మార్నింగ్ ఓ గంట, అరగంట, గంట ఎండలో ఉండే విధంగా వాళ్ళని ప్రోత్సహించాలి. తర్వాత విటమిన్ బి ట్వెల్వ్, ముఖ్యంగా చాలామంది వెజిటేరియన్లలో విటమిన్ బి ట్వెల్వ్ లోపం ఉంటుంది. ఎందుకంటే ఇది ముఖ్యంగా కూరగాయలలో, ఈ వెజిటేబుల్స్లో దొరకదు. కాబట్టి వీళ్ళకి విటమిన్ బి ట్వెల్వ్ అందాలి అంటే డైరీ ప్రొడక్ట్స్, ముఖ్యంగా పాలు కానీ, పెరుగు కానీ, వెన్న కానీ, నెయ్యి కానీ ఇలాంటివి తీసుకోమని చెప్పాలి. ఒకవేళ నాన్ వెజిటేరియన్స్ అయితే ముఖ్యంగా ఫిష్ కానీ, తర్వాత ఎగ్ కానీ, తర్వాత కొంచెం నాన్ వెజ్ ఐటమ్స్లలో కూడా కొంచెం ఉంటుంది. కానీ యూజువల్గా ఏంటంటే మేము ఎగ్జామ్స్ సమయంలో నాన్ వెజ్ అవాయిడ్ చేయమని చెప్తాం. ఎగ్ తీసుకోవచ్చు కానీ ఈ మటన్, చికెన్ ఇలాంటి వాటిలో డైజెషన్ కొద్దిగా ఇబ్బంది అవుతుంది కాబట్టి మసాలా ఐటమ్స్ని అవాయిడ్ చేయాలి. సో ఇలాంటి మళ్ళీ ఈ ఫుడ్తో పాటు మంచి ఒక రోజు ఆరు నుంచి ఒక ఐదు నుంచి ఆరు లీటర్ల వాటర్ తాగాలి. జీవక్రియలు ప్రశాంతంగా ఉంటే ఒత్తిడి తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి కొన్ని జాగ్రత్తలు, మంచి ప్రాపర్ ఫుడ్, పెరుగు కూడా తీసుకోవడం. చాలామంది పెరుగు తింటే నిద్ర వస్తుంది అనుకుంటారు. సో మధ్యాహ్నం కానీ లేకపోతే కొద్దిగా డైట్లో పెరుగు కూడా ఉండడం వల్ల ఇది ప్రోబయోటిక్లా పనిచేస్తుంది. సో వీళ్ళ యొక్క బ్రెయిన్ అనేది షార్ప్గా పనిచేస్తుంది. సో కాబట్టి ఇలాంటి కొన్ని ఫుడ్ జాగ్రత్తలు తీసుకుంటే పిల్లల యొక్క ఎగ్జామినేషన్ టెన్షన్ తగ్గించడానికి అవకాశం ఉంటుంది.
ఓకే సార్, చాలామంది విద్యార్థులు ఏమంటారు అంటే మేము చదువుతున్నాం కానీ మాకు గుర్తుండట్లేదు, అంటే జ్ఞాపక శక్తి పెరగడానికి ఏం చేయాలి అని చెప్పేసి అడుగుతున్నారు. దీనికి సంబంధించి మీరు ఇచ్చే సలహా సూచన ఏంటి?
సో ఇప్పుడు చాలామందికి ఏంటంటే ఈ మెమరీ ఇష్యూస్ అనేవి మనం చూస్తున్నాం. ఇప్పుడు ఈ చాలామంది పిల్లలు ఏమనుకుంటారంటే మా జ్ఞాపశక్తి తక్కువ ఉంది, వేరే పిల్లలకి ఎక్కువ ఉంది, మా పిల్లలకు జ్ఞాపకశక్తి తక్కువ ఉంది అని పేరెంట్స్ భ్రమపడుతుంటారు, పిల్లలు భ్రమపడుతుంటారు. యూజువల్గా జ్ఞాపశక్తి ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ ఏముండదు, జ్ఞాపశక్తి అనేది కామన్గా ఉంటుంది. కానీ ఏంటంటే మనం దాన్ని ఎట్లా ప్రాక్టీస్ చేస్తే ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు పిల్లలు, చాలామంది పిల్లలు మా దగ్గరకు వస్తుంటారు. వాళ్ళు ఏమంటుంటారంటే, సార్ మాకు చదివింది మర్చిపోతున్నాం అంటారు. నేను వాళ్ళ మరి మూవీలో జరిగిన సీ సీన్స్ అడిగినప్పుడు, సన్నివేశాలు అడిగినప్పుడు ఏమంటారంటే, ఆ విషయం ఆ సార్ హీరో ఆర్డర్ చేసుకున్నాడు, ఈ హీరోయిన్ ఈ ఈ డ్యాన్స్ చేసింది, ఇలాంటి ఖచ్చితంగా చెప్పగలుగుతున్నారు. అంటే వాళ్ళలో మెమరీ బాగానే ఉంటుంది, కానీ వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ అంటే మనం మూవీ చూసినప్పుడు ప్రశాంతంగా రిలాక్స్గా చూస్తాం కాబట్టి టెన్షన్స్ ఏమి ఉండవు. అదే ఎగ్జామ్స్ రాసే టైంలో, చదివే టైంలో మనలో ఒక ఆందోళన, టెన్షన్ ఉంటుంది కాబట్టి దానివల్ల మన మెమరీ డిస్టర్బ్ అవుతుంటుంది. సో కాబట్టి మనిషి ఫస్ట్ ఇంట్రెస్ట్గా చదవాలా, రెండు ప్రశాంతంగా ఉన్నప్పుడు చదివినట్లయితే మన మెమరీ అనేది బాగుంటుంది. ఈ మెమరీ అనేది మూడు రకాలుగా ఉంటుంది. ఒకటేమో మనకు తాత్కాలిక మెమరీ అంటాం, అంటే జస్ట్ ఇమీడియట్ మెమరీ అంటాం. అంటే మనం చదివిన విషయాలు అరగంట గుర్తుంటాయి. ఇలాంటి విషయాలు ఎవరికి గుర్తుంటాయి? కొందరు పిల్లలు బట్టి పడుతుంటారు, బట్టి పడితే ఎంతసేపు గుర్తుంటాయి? అరగంట గుర్తుంటుంది, ఒక రోజు గుర్తుంటుంది. ఇది తాత్కాలిక మెమరీ మాత్రం. కొందరికి కొన్ని మెమరీ ఏంటంటే రెండవది రీసెంట్ మెమరీ అంటాం, అంటే కొన్ని రోజుల వరకు గుర్తుంటుంది. ఇవాళ చదివిన విషయాలు కొన్ని రోజుల వరకు గుర్తుంటుంది. అంటే అది దానివల్ల ఏమవుతుందంటే కొన్ని రోజుల తర్వాత మర్చిపోతుంటాం. సో అదే దీర్ఘకాలిక మెమరీ లేకపోతే లాంగ్ టర్మ్ మెమరీ అంటాం. ఇది ఏంటంటే మనం మంచిగా అర్థం అర్థం చేసుకొని చదివి మంచి డయాగ్రామెటిక్ రిప్రజెంటేషన్ పెట్టి ఇలా చేసినట్లయితే ఏమవుతుందంటే బాగా అర్థమవుతుంది. కాబట్టి ఇది దీర్ఘకాలికంగా లాంగ్ టర్మ్గా మన మెమరీలో స్టోర్ అవుతుంది, ఎగ్జామ్లో పర్ఫామ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి పిల్లలకు చెప్పేది ఏంటంటే నేను మెమరీ అనేది మనం చదివే విధానం బట్టి ఉంటుంది, రిలాక్స్ ఉండే స్టేటస్ బట్టి ఉంటుంది, తర్వాత ఒత్తిడి లేకుండా చదవాలి, ఇంట్రెస్ట్ పెట్టి చదవాలి, బట్టి మెథడ్ అట్లాంటివి కాకుండా ఇలాంటివి ఫాలో కావాలి. సో ఇలాంటి ద్వారా ఏమవుతుందంటే మన మెమరీ పెరగడానికి అవకాశం ఉంటుంది. మెయిన్గా కొద్దిగా మెమరీ పెరగాలంటే మీరు ఒక గంట చదివారనుకోండి, ఒక పది నిమిషాలు రెస్ట్ తీసుకోండి. దానివల్ల ఏమవుతుందంటే మెదడుకు రెస్ట్ దొరుకుతుంది. మెమరీ బాగుండాలంటే నిద్ర ప్రశాంతంగా ఉండాలి. కొందరు ఏంటంటే గంట రెండు గంటలు మేల్కొని మిగిలిన టైం గంట రెండు గంటలు మాత్రమే పడుకుంటారు, మిగిలిన టైంలో చదువుతుంటారు. అట్లా కాదు, ఒక సమయపాలన పాటించాలి. రాత్రి పది గంటల వరకు పడుకోవాలి, తర్వాత పొద్దున ఆరు గంటలకు లేవాలి. లేచిన వెంటనే మీకు కష్టమైన సబ్జెక్టులని చదవాలి. అప్పుడు ఏమవుతుందంటే మెదడు ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఎప్పుడైతే నిద్రపోయి లే లేచినప్పుడు చాలా ఎనర్జెటిక్గా ఉంటారు, మీ బ్రెయిన్ అనేది ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి చదివిన విషయాలు లేకపోతే నేర్చుకున్న విషయాలు చాలా ఎక్కువ రోజులు గుర్తుంటాయి. సో కాబట్టి పొద్దున మీకు కష్టమైన సబ్జెక్టులను మార్నింగ్ చదవండి, లేట్ నైట్ చదవకండి. నిద్ర ప్రాపర్గా పండి, టైంకి ఫుడ్ తీసుకోండి. ఇందాక నేను చెప్పాను, మీకు జ్ఞాపకశక్తి బాగుండాలంటే బ్రేక్ఫాస్ట్ చేసి కంపల్సరీ వెళ్ళాలి. బ్రేక్ఫాస్ట్ చేయకపోతే మీ బ్రెయిన్ గ్లూకోజ్ అందదు, అది మీ బ్రెయిన్ పని చేయదు. పని చేయనప్పుడు మీరు చదివిన విషయాలు అన్నీ గుర్తుండవు. సో కాబట్టి ఇలా ఒకటి అమెరికాలో కూడా ఒక చిన్న రీసెర్చ్ చేశారు. ఒక వంద మందిని ఒక క్లాస్లో కూర్చోబెట్టి బ్రేక్ఫాస్ట్ తినకుండా రమ్మన్నారు, ఇంకో క్లాస్ వాళ్ళని బ్రేక్ఫాస్ట్ తిని రమ్మన్నారు. తర్వాత నెల రోజుల తర్వాత ఎవరి మెమరీ బాగుందని అసెస్ చేస్తే ఎవరైతే ఏ క్లాస్లో బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చారో వాళ్ళ పిల్లల యొక్క మెమరీ చాలా బాగుంది, బ్రేక్ఫాస్ట్ చేయని వాళ్ళ మెమరీ తక్కువ ఉంది. అంటే వాళ్ళకు కూడా ఉంది, తక్కువ ఉంది. అంటే దీన్ని బట్టి అర్థం ఏంటి, మన మెదడుకు మంచి జ్ఞాపకశక్తి రావాలంటే దానికి కావాల్సిన దానికి కూడా మేత పెట్టాలి. మెదడుకు మేత అంటారు కదా, మన మెదడుకు కూడా ఫుడ్ పెట్టాలి, అప్పుడే ఆ జ్ఞాపకశక్తి బాగుంటుంది. అంతేగాని వాడికి ఎక్కువ వీడికి తక్కువ అట్లా ఏముండదు. మనం చేసే మనం తీసుకునే జాగ్రత్తలు, ప్రాపర్గా నిద్రపోవడము, ఒత్తిడి లేని వాతావరణము, తగిన జాగ్రత్తలు, కొన్ని మెలకువలు, ప్రతిదానికి మెలకువలు ఉంటాయి. దానికి సంక్లిష్టం కాకుండా సులభంగా ఎలా నేర్చుకోవాలనే పద్ధతులు ఉంటాయి. అలా నేర్చుకున్నట్లయితే మెమరీ అనేది బాగుంటుంది.
సార్, అలాగే ఎగ్ ఎగ్జామినేషన్ హాల్లో స్టూడెంట్స్ యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉండాలి, ఎలాంటి సమస్యలు వస్తుంటాయి, అలాగే మనం చూసుకుంటే అక్కడ స్ట్రెస్ అనేది వస్తుంటుంది, దాన్ని ఎలా నివారించుకోవాలి సార్?
ఇప్పుడు ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళే వాళ్ళు చాలామందికి ఏంటంటే వాళ్ళు ముందర నుంచే కసరత్తు పడుతుంటారు. మేము చూస్తుంటాం. అంటే ఎవరైనా స్టూడెంట్ ఏంటంటే ఇప్పుడు ఇవాళ రేపు ఎగ్జామ్ ఉందంటే ఏం చేస్తుంటారు, లాస్ట్ చిట్ట చివరి క్షణం కూడా చదివితే ఏదో ఏదో ఏదైనా వస్తుందేమో, ఏదో మార్క్స్ వస్తాయేమో, మనకు అదే క్వశ్చన్ వస్తుందేమో చదువుతారు. సో అది పద్ధతి అయితే కాదు. ఎందుకంటే ఎగ్జామినేషన్ హాల్కు వెళ్ళే ముందు నేను నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే మీరు అట్లీస్ట్ రాత్రి ప్రాపర్గా నిద్రపోవాలి, ప్రశాంతంగా నిద్రపోవాలి. అండ్ ఎగ్జామినేషన్ హాల్ వెళ్ళే ఒక గంట అరగంట ముందు మీరు పుస్తకాలు పక్కకు పెట్టేసేయండి, మంచి రిలాక్స్గా ఉండండి. ఆ రోజు మంచి బ్రేక్ఫాస్ట్ చేయండి, మంచి తర్వాత టైంకు తిని మంచిగా వెళ్ళండి. కొందరు పిల్లలు తినరు, అట్లనే వెళ్తారు, ఎగ్జామినేషన్ హాల్లో సొమ్మసిల్లి పడిపోతుంటారు, గ్లూకోజ్ తగ్గిపోతుంది. కాబట్టి సో కాబట్టి మంచి బ్రేక్ఫాస్ట్ తినండి, మంచిగా ఒక గంట రిలాక్స్గా ఉండండి, మంచి మ్యూజిక్ వినండి. అంతేగాని ఆ టైంలో మీ ఎవరో ఫ్రెండ్స్ ఉంటారు, కొద్దిగా ఒత్తిడి కలిగించే ఫ్రెండ్స్, నువ్వు ఎలా చదివావు, ఈ క్వశ్చన్, ఈ ఈ ప్రశ్న, ఈ ఇది ఈ సిలబస్ అయిందా, ఇది చదివావా, ఇది చదివావా, టెన్షన్ పెడుతుంటారు. వాళ్ళు ఏమంటారంటే అయ్యో నేను ఇది చదవలేదు, ఇక నేను ఫెయిల్ అవుతానని భయం స్టార్ట్ అవుతుంది. ఎగ్జ ఆ భయం కాస్త ఎగ్జామినేషన్ మీద పడుతుంది. కాబట్టి మీరు ఇట్లా టెన్షన్ పెట్టే పిల్లలతోని కానీ ఫ్రెండ్స్తో మాట్లాడద్దు. మంచి ప్రశాంతంగా రాత్రి నిద్రపోండి, మంచి ఒక గంట రిలాక్స్ ఉండండి, వీలైతే పాటలు వినండి, మంచి ఎగ్జామినేషన్ వెళ్ళి రాయండి. రెండవది, ఎగ్జామినేషన్ హాల్ వెళ్ళగానే పేపర్ చూడగానే అమ్మో ఇదేదో బౌన్సర్ వచ్చేసింది, నాకు తెలియంది వచ్చింది అని భయపడి మొత్తం పేపర్ మీద ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి ఫస్ట్ పేపర్ చూడగానే ఏదో మీ ప్రతి పేపర్లో యాభై శాతం క్వశ్చన్లు యాభై శాతం వరకు అందరు పిల్లలు చేసే విధంగా ప్లాన్ చేస్తారు. కాబట్టి మీరు వచ్చిన వాటికి మంచిగా టైం తీసుకొని రాయండి. తర్వాత మీలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, మిగిలిన వాటికి కూడా రాయడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని నాకు ఇది రాదని వదిలేయొద్దు. ఎంతో కొంత ఏదో ఒక రెండు మూడు పాయింట్లు తెలిసినా దాన్ని విశదీకరించి రాసినట్లయితే ఒక్కోసారి మీ కాన్ఫిడెన్స్ పెరిగి ఎగ్జామ్లో బాగా పర్ఫామ్ చేయడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా చాలామంది పేపర్తో డిస్కస్ చేస్తుంటారు. అలా చేయకండి, నెక్స్ట్ ఎగ్జామ్ ప్రిపేర్ కండి, మంచి రిలాక్స్గా ఉండండి.
ఓకే సార్, అలాగే ఎగ్జామ్స్ అయిపోయాక పిల్లలు ఎలా ఉండాలి, వారి మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది, వారికి ఇచ్చే మీరు మీరు ఇచ్చే సలహా ఏంటి?
ఇప్పుడు ఎగ్జామినేషన్ అయిన తర్వాత కూడా చాలామంది ఏం చేస్తుంటారంటే పేరెంట్స్, పిల్లలు వీళ్ళందరూ ఏం చేస్తుంటారంటే రకరకాల డిస్కషన్లు చేసి ఒత్తిడి పెంచుకుంటారు. నేను అలా రాయేశాను, నువ్వు ఇలా రాయావా లేదా, అలాంటి డిస్కషన్లు ఏమవుతుందంటే పిల్లలు ఒత్తిడి పెరుగుతుంది. కాబట్టి మీరు దయచేసి మీరు ఎగ్జామినేషన్ అయిన తర్వాత మంచి ప్రశాంతంగా మీరు ఏదైనా మంచి మీ బుక్స్ మీకు కావాల్సిన వేరే చదువుకోండి, మంచి రిలాక్స్ కండి. అంతేగాని ఆ ఎగ్జామినేషన్ అంతా నేను పాస్ అవుతాను, ఫే ఫెయిల్ అవుతాను, వాడు బాగా రాశాడు, వీడు అనవసరంగా ఒత్తిడి పెట్టుకోవద్దు. ఎగ్జామినేషన్ రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా ఎలా ఉండాలి, కొందరు పిల్లలు ఫే ఫెయిల్ అవుతుంటారు. ఫెయిల్ అయినంత మాత్రాన ఇంకా అది లైఫ్ ఎండ్ కాదు కదా. అందుకు చాలామంది ఏమనుకుంటారు, ఫెయిల్ అయ్యాను అని పేరెంట్స్ కూడా వాడిని తిడుతుంటారు, నువ్వు పక్కన వాడు పాస్ అయ్యాడు, నువ్వు ఎందుకు ఫెయిల్ అయ్యావు, వాడు బాగా చదువుతున్నాడు, నువ్వు బాగా చదవట్లేదు, అట్లాంటి కంపేర్ చేయొద్దు పేరెంట్స్. సో కాబట్టి ఈ ఫెయిల్ కావడం అనేది సహజం, చాలామంది ఫెయిల్ అయ్యారు. ఇప్పుడు సచిన్ టెండూల్కర్ కూడా టెన్త్లో ఫెయిల్ అయ్యాడు, ఇప్పుడు ఒక పొజిషన్లో ఉన్నాడు. అంతేగాని మా వాడు ఫెయిల్ అయ్యాడు, పదో క్లాస్లో ఫెయిల్ అయ్యాడు, ఇంట్లో ఫెయిల్ అయ్యాడు అని కొట్టారనుకోండి, వాడు ఏమవుతుంది, వాడు ఇంకా డిప్రెషన్లోకి వెళ్తాడు. పేరెంట్స్ ఏం చేయాలి, వాడి భుజం మీద చేసి ఏం కాదురా నువ్వు ఇది ఫెయిల్ అయినావు, ఈసారి మంచి చదువు అని మంచి బుజ్జగించి వాడికి చెప్తే ఏమవుతుంది, వాడి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అంతేగాని టీచర్లు అంటే ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటంటే, ఇప్పుడు నేను పేరెంట్గా నేను పేరెంట్ బాబుకు మంచి మార్క్సే రావాలనుకుంటాను, కానీ మార్క్స్ అనేవి క్రైటీరియా కాదు. వాడు ఏం చెప్పాలంటే ఈ మార్క్స్ నీకు ఎంతవరకు అర్థమైందో, నువ్వు ఎంత ప్రశాంతంగా నేర్చుకుంటున్నావు, ఈ లైఫ్ ఇంపార్టెంట్ అని చెప్పాలి. కానీ అంతేగాని నీ మార్క్స్ ఎన్ని వచ్చాయి, నువ్వు ఈ ర్యాంక్ తీసుకోవాలి, ఇలా పొద్దుంతా చదవాలి, నీ స్పోర్ట్స్ అవసరం లేదు, ఇలాంటివి కాదు. పిల్లలకు మంచి స్పోర్ట్స్ ఉండాలా, యోగా ఉండాలా, వ్యాయామం చేయాలా, తర్వాత అన్నింటిలో వాళ్ళని తీసుకెళ్ళాలా. తర్వాత అంతేగాని ఒకడు బాగా చదువుతున్నాడు వాళ్ళలాగానే చదవాలని కంపేర్ చేయకండి. వాడి ఇష్టం ఉన్నంత ఫ్రీగా చదివే విధంగా ప్రోత్సహించండి. ఫెయిల్ అయినంత మాత్రాన వాడిని కొట్టి తిట్టడం అట్లా చేయొద్దు.
సో చివరగా మీరు పేరెంట్స్కి, టీచర్లకు ఇచ్చే సలహా సూచనలు ఏంటి?
పేరెంట్స్కు అండ్ టీచర్స్కి ఇచ్చే సలహా ఏంటంటే, మీరు దయచేసి పిల్లల్ని అంటే ఈ ఎగ్జామ్స్లో పాస్ అయ్యా పాస్ కావాలి, ఈ ఎగ్జామ్స్లో ర్యాంక్స్ మార్క్స్ అని కాకుండా వాళ్ళని మంచిగా వాళ్ళని సబ్జెక్టు పెరిగే విధంగా ట్రైన్ చేయండి. అంటే వాడు ఇప్పుడు రేపు ప్రయోజకుడు కావాలి, వాడు పెరిగేవాడు ఎట్లా ఉండాలంటే వాడు చదివేవాడు రేపు జస్ట్ డిగ్రీస్ అనేవి ఎందుకు, ఒక చదువుకోవడానికి మాత్రమే. వాళ్ళు టాలెంట్ని గుర్తించండి. ఇప్పుడు ఉదాహరణకి ఏంటంటే నేను ఒక తారే జమీన్ సినిమాలో చూసా. తారే జమీన్ సినిమా మీరు చూసుంటారు. అందులో వాడు లెర్నింగ్ డిజబిలిటీ ఉంటుంది. వాడికి ఏంటంటే వాడికి బోర్డు మీద అక్షరాలు వింతగా కనిపిస్తుంటాయి. వాడిని ఏం చేస్తున్నారు టీచర్లు వీడు చదువు సరిగ్గా చదవట్లేదని కొడుతుంటారు. పేరెంట్స్ కూడా వీడు వేస్ట్ అని చెప్పి వాడిని బోర్డింగ్ స్కూల్లో వేస్తుంటారు. వేసిన తర్వాత వాడిని అక్కడ ఆ హీరో వాడిని టాలెంట్ గుర్తించి వాడిని ట్రైన్ చేస్తాడు. వాడు ఒక మంచి ఒక ఉన్నత స్థాయికి వెళ్తాడు. అంటే ప్రతి వాళ్ళలో ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ని మరి గుర్తించి వాడిని ఆ విధంగా ట్రైన్ చేయాలి. అంతేగాని వాడు ఇప్పుడు టెన్త్ క్లాస్లో కానీ ఇంటర్మీడియట్లో టాప్ రావాలి ప్రతి ఒక్కళ్ళకు ఉంటుంది. పేరెంట్స్కి ర్యాంక్స్ ఇంపార్టెంట్ కదా. అందుకే ఇప్పుడు ర్యాంక్స్ కూడా తీసేసి గ్రేడ్స్ అని పెట్టినారు. సో కాబట్టి నేను ఏమంటున్నానంటే పిల్లలకి ఏంటంటే మీ వాడు రేపు ప్రయోజ ప్ర వాడు ప్రయోజకుడు కావాలంటే వాడు లైఫ్ స్కిల్స్ నేర్పియాలి. అంటే వాడు లైఫ్లో ఎట్లా సర్వైవ్ కావాలి. ఇప్పుడు ఒకడికి కొన్ని ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్, డ్యాన్స్ అని ఇంట్రెస్ట్ ఉంటుంది, లేదా కొందరు మ్యూజిక్ ఇంట్రెస్ట్ ఉంటుంది, కొందరు అంటే వాడికి ఎడ్యుకేషన్ అనేది సర్వస్వం కాదు. ఎడ్యుకేషన్ అనేది ఒక పార్ట్. ఆ ఎడ్యుకేషన్లో వాడికి వాడు ఆ ఎడ్యుకేషన్ని బేస్ మీద వాడు ఎక్కడ ఎదగలుగుతాడు అనేది మనం వాడి టాలెంట్ని చూసి గుర్తించి పేరెంట్స్ ఎంకరేజ్ చేయాలి. కానీ ఖచ్చితంగా మార్క్సే రావాలా, వాడు పాస్ కావాలా ఆ ఒత్తిడి పెట్టారనుకో, వాడు పిల్లలు ఈ మధ్యకాలం చాలా సెన్సిటివ్ ఉన్నారు. పాతకాలం అంటే ఏంటంటే తిట్టినా ఏదైనా పడేవాళ్ళు. ఇప్పుడు పిల్లలు ఏమవుతుందంటే వాడిని మనకి ఇప్పుడు ఏంటంటే మనం మనం పెద్దవాళ్ళు అంటుంటారు కదా, ఇప్పుడు నాటుకోడి అనుకోండి, అది మొత్తం బయట ఎక్కడంటే అక్కడ తిరుగుతుంది, మంచి స్ట్రాంగ్ ఉంటుంది. అదే ఇప్పుడు ఫామ్లో పెంచిన కోడి ఎలా ఉంటుంది, దానికి అన్నీ ఫీడింగ్ చేస్తారు కాబట్టి చాలా డెలికేట్గా ఉంటుంది. సో పిల్లలు కూడా ఇప్పుడు ఏంటంటే పాతకాలంలో ఏంటంటే వాడిని ఏమైనా పడ్డా ఏమైనా అన్నా కానీ వాడు వాడు పెరిగే విధానం అట్లా ఉండేది. మేము అలా పెరిగాము, మీరు కూడా ఇలా పెరగాలని కంపేర్ చేయొద్దు. ఇప్పుడు పిల్లలంతా స్పూన్ ఫీడింగ్ అంటే మంచి అవైలబుల్ సోర్స్ రిసోర్సెస్ మంచిగా ఉన్నాయి. మా కాలంలో మేము ఆ ఊర్లో అంత కిలోమీటర్ నడిచి పోయే వాళ్ళము, మీ మీకు హాయిగా ఉన్న అవన్నీ అంటే ఒక జనరేషన్ టు జనరేషన్ కొన్ని మనకు పరిసరాలు కానీ చేంజ్ అవుతుంటాయి. అంతేగాని మా పీరియడ్ ఇలా ఉందని కంపేర్ చేసి పిల్లల మీద ఒత్తిడి తీసుకురావద్దు. పిల్లలకి ఏంటంటే వాళ్ళని కొంచెం వాళ్ళ భావోద్వేగాలు, ముఖ్యంగా వాళ్ళలో కూడా ఏంటంటే ఒత్తిడి ఉంటుంది, మనకు హ్యూమన్ రిలేషన్స్ ఇంపార్టెంట్. వాళ్ళతో మనం పేరెంట్స్ షేర్ చేసుకుని వాళ్ళ పిల్లల్ని ఇలాంటి సిచ్యువేషన్ ఎలా అని మనం ట్రైన్ చేయాలి. అంతేగాని వాడిని మనం మేము ఇలా పెరిగాము, మీరు మీరు ఇలా అని వాడిని తిట్టడం అలాంటివి చేయొద్దు. సో కాబట్టి పిల్లలకి ఏంటంటే మంచి పెంచే విధానం ఎట్లా ఉండాలంటే వాళ్ళని మానసిక ఒత్తిడి తట్టుకునే విధంగా ఇట్లా ఇట్లాంటి సిచ్యువేషన్లు వచ్చినప్పుడు నువ్వేం భయపడొద్దు నాన్న, నువ్వు ఇట్లాంటి కష్టాలు నష్టాలు అనేవి జరుగుతుంటాయి. దాన్ని మనం తల దాన్ని మనము కష్ట మనం గట్టిగా మనము ప్రయత్నిస్తే సాధిస్తామని అట్లా ధైర్యం చెప్పే విధంగా మాటలు చెప్తే పిల్లల్లో ఏంటంటే ఇట్లాంటి చిన్న చిన్న ఫెయిల్ అయినా కానీ లేకపోతే తల్లిదండ్రులు తిట్టినా కానీ చాలామంది పిల్లలు ఇప్పుడు సూసైడ్ చేసుకుంటున్నారు. సో మనం ఏం చేయాలి, వాళ్ళకి ముందు జాగ్రత్తగానే మనం అప్పుడప్పుడు ట్రైన్ చేస్తుండాలి, లైఫ్ స్కిల్స్ నేర్పియాలి, ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు ఎట్లా ఉండాలో చెప్పాలి. సో కాబట్టి టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ ఇచ్చే సలహా ఏంటంటే మీరు వాళ్ళని తిట్టకండి. తిట్టేది ఉంటే తిట్టడం తిట్టడంలో కూడా టెక్నిక్ ఉంటుంది. వాళ్ళని మోటివేట్ చేసి తిట్టడం వేరు. కొన్ని లైఫ్ లైఫ్ ఎగ్జాంపుల్ చూపించాలి, అంతేకాని కంపేర్ చేయొద్దు. నువ్వు పక్కన వాడు ఇలా ఉన్నాడు, నువ్వు ఇలా ఉన్నాడు కంపేర్ చేయకుండా వాడిని మోటివేట్ చేయండి. దానివల్ల ఏమవుతుందంటే వాడు ఇలాంటి సిచ్యువేషన్స్ ఎలా ఫేస్ చేయాలో నేర్చుకుంటాడు. అవసరమైతే సైకియాట్రిస్ట్ హెల్ప్ తీసుకోవాలి, లేకపోతే వ్యక్తిత్వ వికాస నిపుణులు ఉంటారు, వాళ్ళతో ట్రైన్ చేయించాలి. అలా చేయించడం ద్వారా వాళ్ళ కోగ్నిషన్, వాళ్ళ ఆలోచన విధానం చేంజ్ చేసినట్లయితే మనం చాలా రకాల పిల్లల ఒత్తిడి కానీ ఇలాంటి ఆత్మహత్య ఆలోచనలు కానీ నివారించడానికి అవకాశం ఉంటుంది.
ఓకే సార్, పరీక్షలు రాబోయే రాయబోయే విద్యార్థులకి సరైన సమయంలో సరైన సూచనలు, సలహాలు కే సిక్స్ ద్వారా తెలియజేసినందుకు thank you very much sir. ఇది ఈరోజు ప్రత్యేక కార్యక్రమం. మరో కార్యక్రమంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్. పరీక్షలు సమీపిస్తున్న నేపథ్యంలో కే సిక్స్ అందిస్తున్న ప్రత్యేకమైన స్టోరీ మరో స్టోరీతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్. కెమెరామెన్ నాగరాజ్తో సంధ్య.